కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. sree ramayanam bala kanda క్లుప్తంగా. అయోధ్యానగరం రాజధానిగా కోసల దేశాన్ని దశరథ మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకు ముగ్గురు భార్యలు: కౌసల్య, సుమిత్ర, కైకేయి. కీర్తి ప్రతిష్టలకు, సిరి సంపదలకు, చతురంగ బలాలకు లోటు లేదు. కాని సంతానం లేదన్నదే పెద్ద లోటు. పుత్రకామేష్టియాగం నిర్వహిస్తే ఫలితం ఉంటుందని దైవజ్ఞులు సూచించారు. తపోధనుడైన ఋష్యశృంగుని రాజధానికి సగౌరవంగా ఆహ్వానించారు. ఋషి ఆధ్వర్యంలో యాగశాల సిద్ధమైంది. వసంతం నుంచి వసంతం దాకా ఆరు ఋతువుల పాటు సాగే పుత్రకామేష్టి యాగాన్ని తిలకించడానికి దేశదేశాల నుంచి ప్రజలు వచ్చారు. వేద విధులు, ఋత్విక్కులు, సామాజికులు విచ్చేశారు. యాగం జరుగుతున్నంతసేపు అన్నదానం సాగుతూనే ఉన్నది. ఒకవైపు నిష్ఠగా క్రతువు, మరోవైపు వివిధ శాస్త్రపారంగతుల విద్యా ప్రదర్శన నిరాఘాటంగా సాగుతున్నాయి. నిర్విఘ్నంగా యజ్ఞం పూర్తయింది. సంతృప్తి చెందిన యజ్ఞపురుషుడు యజ్ఞగుండం నుంచి సాక్షాత్కరించి బంగారు పాయసపాత్రను దశరథునికిచ్చాడు. యజ్ఞపురుషుని ఆజ్ఞానుసారం రాణులు ముగ్గురికి ప్రసాదాన్ని పంచాడు దశరథుడు. మళ్లీ చైత్రమాసం వచ్చింది. పునర్వసు నక్షత్రంలో నవమి శుభలగ్నంలో కౌసల్య మగ శిశువును ప్రసవించింది. పుష్యమి మీనలగ్నంలో కైకకు కుమారుడు కలిగాడు. ఆశ్లేష నక్షత్రం కర్కాటక శుభఘడియలలో సుమిత్రకు మగ కవలలు కలిగారు. నలుగురు మగబిడ్డలకు తండ్రి అయిన దశరథుని ఆనందం అంతా ఇంతా కాదు. వారికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులని పేరు పెట్టి ఘనంగా వేడుకలు జరిపించాడు. వయస్సుని బట్టి యథావిధిగా పిల్లలకు చేయించవలసిన కర్మలను, నేర్పించవలసిన విద్యలను కులగురు వశిష్ఠుల వారి గురుత్వంలో పూర్తి చేయించారు. ధర్మాధర్మాల నుంచి ధనుర్వేదం దాకా పిల్లలు అన్నిటా ఆరితేరారు. నూనూగు మీసాల నూతన యవ్వనంలోకి అడుగుపెట్టారు. దశరథ రాజమందిరం నీలి వెన్నెలలు కురిపిస్తూ ఎల్లవేళలా అలరిస్తోంది. వంశోద్ధారకులకు వివాహ వయస్సు వచ్చిందని, తగిన వధువులను అన్వేషించాలని పెద్దలతో దశరథుడు చర్చిస్తున్నాడు. పరుగున వచ్చిన సేవకులు విశ్వామిత్ర మహర్షి వేంచేస్తున్నారని విన్నవించారు. దశరథుడు వెంటనే లేచి మహర్షికి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులతో రాజలాంఛనాలతో స్వాగతం పలికాడు. కుశల ప్రశ్నల అనంతరం విశ్వామిత్రుడు తను వచ్చిన పని తెలిపాడు. తాను తలపెట్టిన యాగరక్షణకు రాముణ్ణి తనతో పంపాలన్నాడు. మారీచ సుబాహులనే రాక్షసులు యజ్ఞకుండంలో రక్తమాంసాలు విసురుతూ విఘ్నం కలిగిస్తున్నారు. వారిని సంహరించగల సమర్థుడు రాముడు ఒక్కడే. పుత్రప్రేమతో మాట తప్పకు అన్నాడు విశ్వామిత్ర మహర్షి. ఆ మాటకు దశరథుడు స్థాణువులా ఉండిపోయాడు.
చతురంగ బల సమేతంగా తనే వస్తానని, పసిబాలుడైన రాముణ్ణి పంపలేనని దశరథుడు ప్రాధేయపడ్డాడు. మహర్షి కోపించి, ఆడిన మాట తప్పిన వారెవరూ మీ ఇక్ష్వాకు వంశంలో లేరు, నీవే ఆద్యుడివి అంటూ ఉండగా ఆంతర్యం గ్రహించిన వశిష్ఠుడు దశరథునికి రాముని పంపమని సలహా ఇచ్చాడు. విశ్వామిత్రుని శక్తి సామర్థ్యాలను వివరించి మన రామునికి ఏ ఆపద రాదని వక్కాణించి చెప్పారు. దశరథుడు వశిష్ఠుల వారి సూచన మేరకు రామలక్ష్మణులను విశ్వామిత్రుని వెంట సంతోషంగా పంపాడు. బ్రహ్మ వెంట అశ్వినీ దేవతల వలె రామలక్ష్మణులు సాగుతున్నారు. సుగంధభరితంగా చల్లగాలి వీస్తుంటే రాముని ముంగురులు కదులుతున్నాయి. సరయూ నదీ తీరం చేరారు. సరయూ సాక్షిగా మహర్షి బల అతిబల అనే శక్తి సంపన్న విద్యలను ఉపదేశించారు. ఆ రాత్రి నదిగట్టున పచ్చిక తివాచీపై విశ్రమించారు. తెలతెలవారుతుండగా సూర్యభగవానుడు ఇంకా ప్రత్యక్షం కాకమునిపే మహర్షి చిరునవ్వుతో దాశరథులను మేల్కొలిపాడు. కౌసల్యా సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యతనయా రామ, తెలవారబోతోంది, ఉదయ సంధ్యావందనాధికాలు నిర్వర్తించాలి, మేలుకోరామా అని కర్తవ్యం గుర్తు చేశాడు. వారు సరయూ నది దాటి అనంగరాజ్యం దాటారు. గంగా సరయూ నదుల సంగమ ప్రాంతంలో ఆ రాత్రి బస చేశారు. మహర్షి మూడు తలల తాచువలే భాసిల్లుతున్నాడు. వారు ముగ్గురూ నడిచి నడిచి కీకారణ్యంలో అడుగుపెట్టారు. రాముడు వింతగా గమనిస్తున్నాడు. నాయనలారా, ఒకప్పుడు ఇది జనావాసాలతో ఉద్యానవనాలతో నిండి ఉండేది. తాటక అనే యక్షిణి బ్రహ్మవరం చేత వెయ్యి ఏనుగుల బలం సంపాదించింది. ఆమె సునందుని భార్య. తాటక కొడుకు మారీచుడు. తల్లి కొడుకులు నరమాంసభక్షకులై ఈ ప్రాంతాన్ని నిర్జన ప్రదేశంగా మార్చారు. అగస్త్యమునీంద్రుడు ఈమె భర్త సునందుణ్ణి వధించాడు అని చెబుతూ ఉండగాని నరవాసన తగిలిన తాటక పెనుబొబ్బలతో ఎదురుపడింది. మహర్షి ఆజ్ఞ మేరకు నారి సారించాడు రాముడు. తాటక అదృశ్య రూపంలో రాళ్లవాన కురిపించింది. వాటిని గాలిలోనే తుత్తునీలు చేశాయి రామబాణాలు. రాముడు సంధించిన శరాలకు వటవృక్షం వలె తాటక నేలకూలింది. ప్రయాణంలో ఉషస్సంధ్యలో విశ్వామిత్రుడు అనేక అస్త్రాలను, వాటి ప్రయోగ ఉపసంహార మార్గాలను రామునికి ఉపదేశించాడు. విశ్వామిత్ర ఆశ్రమ ప్రాంతానికి వారు వచ్చారు. ఆ సిద్ధాశ్రమవాసులు వారిని సాదరంగా ఆహ్వానించారు. విశ్వామిత్రుని ఆధ్వర్యంలో యజ్ఞానికి అంకురార్పణ జరిగింది. పూర్ణాహుతి వేళకు ఆకాశంలో వికటట్టహాసాలు, రాక్షస కేకలు వినిపించాయి. రామా, అప్రమత్తుడవై ఉండాలి. రాక్షసమూక వస్తోంది. యజ్ఞదీక్షలో ఉన్న నేను కోపతాపాలతో మనసు వికలం చేసుకోరాదు. వారి సంగతి నువ్వే చూసుకోవాలి అన్నాడు మహర్షి ప్రశాంతంగా.
రాముడు ధనుష్టంకారం చేసి మారీచ సుబాహులపై శరాలను సంధించాడు. రామబాణానికి మారీచుడు విసిరిన బంతిలా వెళ్లి సాగర తీరాన పడ్డాడు. ఆగ్నేయాస్త్రానికి గురై సుబాహుడు బూడిద కుప్పగా మారాడు. మహాయజ్ఞం దిగ్విజయంగా ముగిసింది. ఇక్ష్వాకుకుల తిలకుడు రాముడు విశ్వామిత్రుని అనుగ్రహంతో సమస్త అస్త్రశస్త్ర కోవిదుడైనాడు. శివధనువు. పది పదారేళ్ల ఎలరాచ పడుచువారు రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట నడుస్తున్నారు. సుగంధభరితంగా చల్లని గాలి వీస్తోంది. రాముని ముంగురులు విశాలమైన నుదిటిపై కదలాడుతున్నాయి. విశ్వామిత్రుడు గర్వంగా అడుగులు వేస్తున్నాడు. అశ్వనీ దేవతల వలె రామలక్ష్మణులు ఆ రాణ్మునిని అనుసరిస్తున్నా వారిని వెంటబెట్టుకుని పోవడం పుణ్యఫలం అని విశ్వామిత్రుడు మురిసిపోయాడు. ముగ్గురు సరయూ నదీతీరం చేరి ఆ రాత్రి అక్కడే విశ్రమించారు. విశ్వామిత్రుడు రాముడికి మేల్కొల్పులు పలికాడు. అతిబల, మహాబల అనే విద్యలను రాకుమారులకు ధారపోశాడు. ఒకప్పుడు జనావాసంగా పచ్చపచ్చగా ఉన్న ఈ ప్రాంతమంతా నిర్జనంగా మారడానికి తాటక అనే యక్షిణి కారణం. మారీచుడు ఈ యక్షిణి కుమారుడు అని చెబుతూ ఉండగానే నరవాసనకు తాటక రానే వచ్చింది. విశ్వామిత్రుని ఆధ్వర్యంలో తాటక సంహారం చేశాడు రాముడు. తరువాత దండచక్ర, ధర్మచక్ర, కాలచక్ర, విఘ్నచక్ర లాంటి అనేక శక్తి సంపన్నమైన అస్త్రాలను ఉపదేశించాడు ముని. విశ్వామిత్రుని సంకల్ప సారథ్యాలలో సిద్ధాశ్రమంలో యాగాన్ని తలపెట్టారు. రామలక్ష్మణులతో విశ్వామిత్రుడు ఆశ్రమం చేరాడు. అందరూ అభివాదం చేశారు. ఆరు రోజుల క్రతువు ఆరంభమైంది. రామలక్ష్మణులు అప్రమత్తులై కళ్లలో వత్తులు వేసుకుని యాగరక్షణ సాగిస్తున్నారు. క్రతువు సమాప్తి కానున్న సమయానికి మారీచ సుబాహులు తమ రాక్షస సేనతో యాగశాలపై దండెత్తారు. రాముడు శక్తివంతమైన అస్త్రాలతో వారిని తరిమికొట్టాడు. యజ్ఞం పరిసమాప్తమైంది. మిథిలా నగరాధీశుడు జనకుడు యాగాన్ని నిర్వహిస్తున్నాడు. యాగ సందర్శనార్థం వెళుతూ విశ్వామిత్రుడు రామలక్ష్మణులను కూడా వెంట తీసుకువెళ్లాడు. మార్గంలో అలసట తెలియకుండా ఉండడానికి విశ్వామిత్రుడు అనేక ప్రాచీన కథలు గాథలు చెప్పాడు. దారిలో కళావిహీనంగా ఉన్న గౌతమముని ఆశ్రమం చూపించి అహల్య శాపవృత్తాంతం చెప్పాడు. అప్పటిదాకా జడపదార్థంగా పడి ఉన్న అహల్య రాముని రాకతో చైతన్యవంతమైంది. రామలక్ష్మణ సహితుడే విశ్వామిత్రుడు మిథిలకు చేరాడు. జనకుడు సభక్తికంగా మహర్షికి స్వాగతం పలికాడు. యాగం మరో పన్నెండు రోజులు నడుస్తుంది, మీరు చివరిదాకా ఉండి మమ్మలను ధన్యులను చేయాలి అని జనకుడు కోరాడు. విశ్వామిత్రుడు అంగీకారం తెలిపాడు. రామలక్ష్మణులను పరిచయం చేశాడు. సిద్ధాశ్రమంలో వారు చూపిన బలపరాక్రమాల గురించి, అహల్య శాప విమోచనం గురించి వివరించాడు. ఆ మాటలు వింటూనే అహల్య కుమారుడు జనకుని కులగురువు అయిన శతానందుడు సంతోషించి వివరాలడిగి తెలుసుకున్నాడు.
జనకరాజు విడిదికి వచ్చి విశ్వామిత్రుని రామలక్ష్మణులను రాజభవనానికి సగౌరవంగా తీసుకువెళ్లాడు. ఉచితాసనంపై కూర్చుండబెట్టి అతిథి మర్యాదలు చేశాడు. మహర్షి, తమ సేవ కోసం ఎదురుచూస్తున్న నన్ను ఆజ్ఞాపించండి. నా వల్ల కావలసింది ఏమున్నా నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు జనకుడు వినయంగా. మహారాజా, ఈ రాకుమారులు శివధనుస్సు చూడాలని కుతూహలపడుతున్నారు అని ముని అనగానే జనకుడు నమస్కరించి, మొదట ఈ ధనస్సు చరిత్ర చెప్పాలి అంటూ ప్రారంభించాడు. మా వంశ మూలపురుషుడు నిమి. ఆయనకు ఆరవ తరంలో దేవరాతుడు ఏలికగా ఉండగా ఇది మా విల్లు. దీనిని దేవతలు మా భవనంలో ఉంచారు. నేను భూమి పూజ చేసే తరుణంలో నాగేటి చాలును దొరికిన బిడ్డకు సీత అని పేరు పెట్టి పెంచాను. ఆమెకు పెళ్లీడు వచ్చింది. శివధనస్సు ఎక్కుపెట్టిన వారికి సీతను కట్టబెడతానని స్వయంవరం ప్రకటించాను. ఎందరో రాజులు వచ్చి శివధనస్సు చూసి నమస్కరించి వెళ్లిపోతున్నారే గాని ఎక్కుపెట్ట సాహసించడం లేదు అని చెబుతుండగానే ఎనిమిది చక్రాల శకటంపై సేవకులు ధనుస్సును తీసుకువచ్చారు. జనకుడు విశ్వామిత్రుని వైపు చూశాడు. బ్రహ్మర్షి రాముని వంక సాభిప్రాయంగా చూశాడు. రాముడు వినయము శౌర్యము కలబోసుకుని పెద్దలకు నమస్కరించి శకటం వైపు అడుగులు వేశాడు. కైమోర్చి ధనస్సు నడుము పట్టి నిలబెట్టి వింటి నారిని తాటించడానికి ఉద్యుక్తుడైనాడు రాముడు. ఇంతలోనే శివధనువు ఫెళ్ళుమన్నది. రాజమందిరం ప్రతిధ్వనితో కంపించింది. చూపరుల గుండెలు గుభిల్లుమన్నవి. జనకరాజర్షి మనసు కుదుటపడింది. సీత చేతి వరమాల రాముని గుండెపై అమరింది. దశరథరాముడు సీతారాముడైనాడు. కళ్యాణరాముడు. మిథిలానగరంలో శివధనుర్భంగ ఘట్టం అయోధ్యానగరంలో మంగళవాద్య ఘోషగా ప్రతిధ్వనించింది. మంగళవార్తలు ఆహ్వానాలు అందుకున్న దశరథుడు సపరివార సమేతంగా మిథిలకు తరలివచ్చాడు. చక్రవర్తులు ఇరువురు తమ తమ వంశ చరిత్రలను ఎరుకపరుచుకున్నారు. నా బిడ్డలలో సీతను రామచంద్రునికి, ఊర్మిళను లక్ష్మణునికి ఇచ్చి వివాహం జరిపించాలని నా ప్రార్థన. మరొక్క మాట, నా సోదరుడు కుశధ్వజుడు సాంకాశ్య రాజ్యాధిపతి. ఆయనకు మాండవీ, శృతకీర్తి అని ఇద్దరు పిల్లలు. మీరు ఆమోదిస్తే భరత శత్రుఘ్నులకు వారిని ఇచ్చి అనగా దశరథుడు నిండు మనసుతో తన అంగీకారం తెలిపాడు. కళ్యాణవేదిక సిద్ధమైంది. సర్వాభరణాలు అలంకరించి నుదుట కళ్యాణ తిలకంతో సాక్షాత్తు శ్రీదేవి వలె ఉన్న సీతను రాముని ఎదురుగా కూర్చోపెట్టారు. ఒకే వేదికపై నాలుగు కళ్యాణాలు. దశరథునికి నాడు తన మందిరంలో నాలుగు ఉయ్యాలలు ఒకేసారి ఊగిన దృశ్యం మదిలో కదిలింది.
జనక రాజర్షి ఇయం సీత మమ సుత అంటూ సీత చేతిని రాముని చేతిలో ఉంచి కన్నులు ఒత్తుకున్నాడు. మంచి ముత్యాలు తలంబ్రాలుగా సీతారాములు పోసుకునే వేళ ఎన్నెన్ని రంగులో. శివధనుర్భంగంతో నిశ్చయమైన సీతారాముల కళ్యాణం తలంబ్రాల వేళ రంగుల హరివిల్లు విరేయడంతో ముగిసింది. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.